Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 9. సేవా జీవితం. నేను కైరా కోఆపరేటివ్ యూనియన్కి జనరల్ మేనేజర్గా మాత్రమే జీతం వచ్చే ఉద్యోగం చేసినా నా జీవితంలో చాలా కీర్తి కిరీటాలను ధరించాను. నేను తరచూ ఇతర బాధ్యతలు కూడా తీసుకున్నాను. ఎక్కడన్నా ఏదన్నా సమస్య ఉన్నప్పుడు నన్ను చూడమని అడిగేవారు. 1984లో గుజరాత్ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి నన్ను వైస్ ఛాన్సలర్ని చేశారు. గుజరాత్ ఎలక్ట్రిసిటీ బోర్డులో నేను కొద్ది సంవత్సరాలు సభ్యుడిగా ఉండగా దానికి చైర్మన్గా 1960లో నన్ను నియమించారు. నేను జీఈబీకి చైర్మన్గా ఉన్న కాలంలో మన ఎలక్ట్రిసిటీ బోర్డుల వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉందని గ్రహించాను. ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఆ బోర్డుని సుమారు 60,000 మంది ఉద్యోగులున్న రాష్ట్ర సంస్థగా రూపొందించింది. అంత పెద్ద పాలనా వ్యవస్థ సమర్థవంతంగా పనిచేయలేదు. ఎందుకంటే అలాంటి చోట్ల అవినీతిని నిర్మూలించటం, కనీసం ప్రవేశించకుండా చూడటం చాలా కష్టం. దురదృష్టవశాత్తు మన పాతకాలపు కార్మిక శాసనాల వల్ల మంచి పని చేసినందుకు ఒకరికి పదోన్నతినివ్వటం, చెడ్డ పని చేసినందుకు మరొకరిని శిక్షించడం చాలా కష్టం. ఇంతమంది ఉద్యోగులున్నప్పుడు వాళ్లతో వ్యవహరించడం అసాధ్యం. దానివల్ల ఈ సంస్థలు అసమర్థతకి, అనుత్పాదకతకి కేంద్రాలవుతున్నాయి. జీఈబీ చైర్మన్గా నా సీట్లో కూర్చుని నా కింద ఉద్యోగస్తులు వెనకేసుకురావాల్సి ఉంటుంది. ఉదాహరణకి చిన్న ఊళ్ళో ఉండే లైన్మెన్. అతను పెళ్లిళ్ళకి అక్రమంగా విద్యుత్ ఇవ్వటం, చట్టబద్ధం కాని కనెక్షన్లు ఇవ్వటం, కరెంటును దొంగలించటం లాంటి చిన్న నేరాల్ని నిరంతరం చేస్తూనే ఎలక్ట్రిసిటీ బోర్డుకి అతి తక్కువ సమయంలో ఎంతైనా డబ్బు చెల్లించగలడు. అలాంటి పద్ధతి ఎప్పుడూ పనిచేయదు. ఒక ఊళ్ళో ఉన్న ఎలక్ట్రిసిటీ ఉద్యోగి అక్కడి రైతుల అవసరాలకి స్పందించాలని, వాళ్ళ డిమాండ్లకి బాధ్యత తీసుకోవాలని అనుకోవటం దాదాపు అసాధ్యం. ఆ ఊరు తనదే అన్నట్టుగా అతను అక్కడ ఓ చిన్నపాటి రాజాననుకుని ఆ పాత్ర పోషిస్తూ ఉంటాడు. వాస్తవానికి మా లైన్మనే విద్యుత్ శక్తిని ఎలా దొంగలించాలో రైతులకి బోధించటం నేను కనిపెట్టాను. దాంతో హడలిపోయాను. స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డుకి సంబంధించిన లోపాల గురించి వివరంగా నివేదిక తయారు చేశాను. అవినీతిని ప్రోత్సహిస్తున్నా, తద్వారా ఎంతో విద్యుత్ శక్తి నష్టం జరుగుతున్నా ఈ నిర్మాణాన్ని మార్పు చేయటానికి, బాగు చేయటానికి కొన్ని సలహాలు సూచనలు రాయటం తప్పించి అప్పుడు అంతకన్నా నేను చేయగలిగింది లేదు. అప్పుడు నేను ప్రత్యామ్నాయ నిర్మాణాన్ని సూచించాను. ఇది బాగా పనిచేస్తుందని నా నమ్మకం. ఆరంభ దశలో గ్రామస్థాయి విద్యుత్ శక్తి సహకార సంస్థలు ఏర్పరచటం, తర్వాత జిల్లా స్థాయికి విస్తృతపరచడం జరగాలి. ఇది మేం పాల సహకార సంస్థల విషయంలో చేశాం. నేను జీఈబీకి చైర్మన్గా కేవలం 8 నెలలే ఉన్నాను. చైర్మన్గా వారానికి 3 రోజులు బరోడా వెళ్లాల్సి ఉంటుంది.
మిగతా రోజులు ప్రయాణంలో గాని ఆనంద్లో గాని గడిపేవాణ్ణి. నేను 2 పెద్ద ఉద్యోగాలు చేయలేకపోవటంతో జీఈబీకి చైర్మన్గా మానేద్దామనే నిర్ణయానికి వచ్చాను. ఇదైన 25 సంవత్సరాల తర్వాత గుజరాత్ విద్యుత్ శక్తి శాఖ మంత్రి నన్ను కలవటానికి వచ్చి, డాక్టర్ కురియన్, ఆ ఫైలు మీద మీరు 25 ఏళ్ల క్రితం రాసిందంతా నిజం. ఈ మొత్తం నిర్మాణం అంతా పనికిరానిదిగా తయారైంది. దేశంలోనే జీఈబీ పనికి మాలిందని నేను అనటం లేదు, కానీ పని మాత్రం బాగా చేయటం లేదు. దాన్ని సరిదిద్దాలనుకుంటున్నాను. జీఈబీ చైర్మన్గా మీరు అప్పుడు సూచించిన మార్పుల్ని తీసుకురావటానికి మీరెందుకు ఆలోచించకూడదు? మీరు ఆ బోర్డు పడగొట్టి దాన్ని పునర్నిర్మాణం చేస్తే గుజరాత్ ప్రభుత్వం మీకు చాలా రుణపడి ఉంటుంది అని అన్నారు. కానీ ప్రస్తుతం ఉన్న జీఈబీ చైర్మన్ పరిస్థితి ఏమిటి? ఆయన ఏమనుకుంటారు అని అడిగాను. దానికి ఆ మంత్రి నన్ను కలవమని చైర్మన్కి చెబుతానని, మేము ఆ విషయం చర్చించవచ్చని అన్నారు. అలాగే జీఈబీ చైర్మన్, ఆయన అధికారులు నాతో సమావేశమయ్యారు. అందరం సుదీర్ఘంగా చర్చించి ఆ నిర్మాణంలో తీవ్రమైన మార్పు అవసరమనే అభిప్రాయానికి వచ్చాం. వాళ్ళు గుజరాత్ రాష్ట్రం మంచి కోసం, ప్రత్యేకించి వినియోగదారుడి ప్రయోజనం కోసం ఎలక్ట్రిసిటీ బోర్డుకి కొత్త నిర్మాణాన్ని రూపొందించాలని అభిప్రాయపడ్డారు. నేను చైర్మన్గా ఉన్నప్పుడు కొత్త నిర్మాణం కోసం వేసిన కార్యాచరణ ప్రణాళిక వాళ్ళకిచ్చాను. ఊరికి ఒక మీటర్ పెట్టి గ్రామస్తులు ఎన్నుకున్న వారిని పవర్ కమిటీగా నియమిద్దామని సూచించాను. మీటర్ ప్రకారం ఆ ఊరు డబ్బు చెల్లించాలి. ఊళ్ళో కరెంటు పంపిణీ విధానం అంతా గ్రామస్తుల నిర్ణయం ప్రకారం జరుగుతుంది. ఎన్నికైన కమిటీ వాళ్ళు ఒక లైన్ మెన్ నియమించుకుంటారు. బోర్డు ఆ ఒక్క మీటర్కే గ్రామం అంతటికీ వసూలు చేస్తుంది. ఏదన్నా ఒక ఊరు కట్టాల్సిన డబ్బు కట్టకపోతే కరెంటు సరఫరా నిలిపేస్తారు. మళ్లీ తిరిగి డబ్బు కట్టే వరకు ఎమ్మెల్యే గాని ఎంపీ గాని కరెంటు సరఫరా తిరిగి చేయమని బోర్డు మీద ఒత్తిడి తీసుకురాకూడదు. ప్రభుత్వం నుంచి దొంగిలిస్తే గౌరవనీయమే కావచ్చు, కానీ మీ పొరుగువారి నుంచి దొంగిలిస్తే గౌరవనీయం కాదు. ఈ గమ్మత్తైన నీతి విధానం మన దేశంలో ఉన్నట్టుంది. అందుకని ఎవరూ విద్యుత్ శక్తిని దొంగిలించలేరు. ఒకరిని ఒకరు గమనిస్తూ ఉంటారు కాబట్టి కరెంటు దొంగతనాలు, కరెంటు నష్టాలు వాటంతటవే ఆగిపోతాయి. అలాంటి చాలా గ్రామాలు ఎన్నికైన కమిటీలను రూపొందించుకున్నప్పుడు వాళ్ల యూనియన్ ఏర్పాటు చేసుకోవచ్చు. అలాంటి సంఘాల యొక్క యూనియన్లకి ఒక సబ్ స్టేషన్ ఇస్తారు. దాన్ని నిర్వహించడానికి అవసరమైన ఇంజనీర్లను నియమించుకునే బాధ్యతంతా ఈ యూనియన్దే. ఆ విధంగా బోర్డు తన అసలు పనైన విద్యుత్ శక్తి ఉత్పత్తి చూస్తుంది. ఆ విద్యుత్ శక్తి పంపిణీ, నిర్వహణ పనులు ప్రజలకే వదిలేస్తుంది. అభివృద్ధి పనులు ప్రజల చేతుల్లో పెట్టినాడే నిజమైన అభివృద్ధి సాధ్యమవుతుందని నేనెప్పుడూ నమ్ముతాను. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే, మన పవర్ హౌస్ల దగ్గర విద్యుత్ ఉత్పత్తిని దగ్గరుండి చూసే మనుషులు లేకుండా పోవటానికి కారణం దాని నుంచి డబ్బు వచ్చే అవకాశం లేకపోవటం. విద్యుత్ పంపిణీలోనే డబ్బు చేసుకునే అవకాశం ఉంది. అందుకని అక్కడ అవినీతి చోటు చేసుకుంది. దీని ఫలితంగా మన పవర్ హౌస్ నిర్వహణ సరిగ్గా లేదు, వాటిని పనిచేయించడమూ సరిగ్గా లేదు. విద్యుత్ పంపిణీలో అవినీతిని ఒకసారి ఆపగలిగితే అన్నీ వాటంతట అవే మారతాయి. నా ఆలోచన జీఈబీ చైర్మన్కి, వాళ్ళ సీనియర్ అధికారులకి బాగా నచ్చింది. చాలా ముఖ్యమైన ఈ ప్రయోగం కేవలం గుజరాత్ కోసమే కాదని దేశం మొత్తం కోసమని వాళ్ళకి గట్టిగా చెప్పాను.
ఈ ప్రయోగాన్ని విద్యుత్ సహకార సంఘాల్లో ఆరంభించి అమలుపరచటానికి కైరా జిల్లా ఒక్కదాన్ని నాకు ఇవ్వమని వాళ్లకు విజ్ఞప్తి చేశాను. వాళ్ళు దీనికి అంగీకరిస్తే జీఈబీ అక్కడి నుంచి వెళ్లిపోవాలని, కైరా జిల్లా తన పవర్ స్టేషన్ని తనే నిర్మించుకుంటుందని, గ్రామాలు విద్యుత్ పంపిణీకి బాధ్యత తీసుకుంటాయని నేను వాళ్ళని హెచ్చరించాను. వాళ్ళు నేను చెప్పిందంతా విని జిల్లాకి విద్యుత్ శక్తి సరఫరా వాళ్లే చేస్తామని చెప్పారు. కానీ కుళ్ళిన యాపిల్స్కి ప్రజలు డబ్బులు చెల్లించరు, అందుకని బోర్డు వాళ్ళ విద్యుత్ శక్తిని తీసుకోం అని చెప్పాను. రైతులకి విద్యుత్ శక్తి ఉపయోగకరంగా ఉండాలి. మన గ్రామీణుల, ప్రత్యేకించి మన గ్రామీణ స్త్రీల జీవన నాణ్యత మెరుగుపడటానికి అది ఒక ఉపకరణంలాగా ఉపయోగపడాలి. అది నిరంతరం ఒకే వోల్టేజ్లో ఉండాలి. అది నమ్మదగ్గదిగా ఉండాలి. దానికి సరైన ధర ఉండాలి. ఇవన్నీ జరగాలంటే స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు సరఫరా చేస్తున్న విద్యుత్ శక్తి మీద మేము ఆధారపడకూడదు. అందుకని మా విద్యుత్ శక్తిని మేమే ఉత్పత్తి చేయాలనుకున్నాం. పైగా జీఈబీ ఉద్యోగులు మా ప్రయోగానికి గండి కొడతారని నాకు ఖాయంగా తెలుసు. భవిష్యత్తులో అలాంటిది జరగకుండా నివారించడానికి కూడా మా సొంత విద్యుత్ శక్తి ఉత్పత్తి మాకు అవసరం. మేము 220 మెగావాట్ల సామర్థ్యంతో కొన్ని ఉమ్మడి పద్ధతుల్ని ఏర్పాటు చేస్తే ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళ కరెంటు అవసరార్థం ఉంటుందనుకున్నాం. మా వినియోగం కన్నా కైరా జిల్లా ఎక్కువ విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేస్తే మేం దాన్ని జీఈబీకి అమ్ముతాం. మాకు ఎక్కువ విద్యుత్ శక్తి అవసరమైతే మేం జీఈబీ నుంచి కొంటాం. లేకపోతే మేము ఒక ఖాతాని నిర్వహించుకుని మా ఇద్దరి అవసరాన్ని బట్టి విద్యుత్ శక్తిని అటూ ఇటూ సరఫరా చేసుకుంటాం. సారాంశంగా గ్రామీణ విద్యుత్ శక్తి సహకార సంఘాల ఏర్పాటులో ఒక ప్రయోగం చేయటానికి ఇది నా ఆలోచన. ఆ విషయం మీద అమెరికాకి చెందిన నేషనల్ రూరల్ ఎలక్ట్రిక్ కోఆపరేటివ్ అసోసియేషన్తోనూ దానమిచ్చే సంస్థలతోనూ 220 మెగావాట్ల ప్లాంట్కి కరెంట్ లైన్ల పునరుద్ధరణకి 700 కోట్ల రూపాయల గ్రాంట్ కోసం ఉన్నత స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని మేం కొత్త ఒరవడి కలిగించేదిగా భావించాం. ఇది పనిచేస్తే అన్ని రాష్ట్రాల్లోనూ దీన్ని యథాతథంగా అమలుపరచొచ్చు. నా ఆలోచనల్ని జీఈబీ అంగీకరించింది. ఓ ప్రతిపాదనను వాళ్ళకి పంపించమని నన్ను అడిగారు. నేను పంపించిన ప్రతిపాదనను చిమనాబాయ్ పటేల్ ముఖ్యమంత్రిత్వం కింద గుజరాత్ ప్రభుత్వం కూడా ఆమోదించింది. తర్వాత నా ప్రతిపాదనను ముఖ్యమంత్రి ఢిల్లీకి పంపిస్తూ ఈ పద్ధతిని మా రాష్ట్రం ప్రయత్నించాలని కోరుకుంటోందని ఉత్తరం రాశారు. నా ప్రతిపాదన గురించి మాట్లాడడానికి ఢిల్లీలో ఓ సమావేశానికి నన్ను పిలిచారు. ఊహించినట్టుగానే నా ప్రతిపాదనకు తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. దాన్ని అమలు పరిస్తే భవిష్యత్తులో చాలా ఎలక్ట్రిసిటీ బోర్డుల వ్యతిరేక పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని వాళ్ళన్నారు. అయినా నేను ప్రయత్నించాను. ఢిల్లీలో సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ చైర్మన్ని, చాలా మంది సీనియర్ ప్రభుత్వ అధికారుల్ని కలిశాను. కానీ వాళ్లలో ఒక్కరు కూడా దాన్ని సానుకూల దృష్టితో చూడలేదు. ఆఖరికి కేంద్ర కేబినెట్ కార్యదర్శి ఆ ప్రతిపాదనను బుట్టదాఖలు చేశారు. దాంతో సహకార రంగం కింద విద్యుత్ శక్తిని తీసుకొచ్చే పనిని సాధించొచ్చని నిరూపించటంలో విఫలమయ్యామని నిరాశ చెందాను.
అవినీతిని, అసమర్థ నిర్వహణని, ప్రసార నష్టాలు అని ప్రతిసారి అసలు విషయం దాచి చెబుతున్న అంతులేని కరెంటు దొంగతనాల్ని నా ప్రతిపాదన తగ్గిస్తుందని నా నిశ్చితాభిప్రాయం. కనీసం కైరా జిల్లా అయినా వినియోగదారుల సహకార సంఘాల ద్వారా సమర్థవంతమైన విద్యుత్ శక్తి ఉత్పత్తి, పంపిణీ చేసుకునేది. కానీ మరోసారి పాలనా యంత్రాంగం అభివృద్ధికి అడ్డుపడింది. ఈ కారణంగానే ప్రభుత్వాధికారులంటే నాకు కోపం. వాళ్ళున్నది దేశం మంచి కోసం కాదని, వాళ్ళున్నది వాళ్లదైన అధికారం, సంపద కోసమేనని పదే పదే వాళ్ళు నాకు తెలియజేశారు. నేను అరుదుగా తీవ్రమైన నిరాశకి లోనవుతాను. కొన్ని మార్పులు కేవలం విప్లవం ద్వారానే కొందరి తలలు తెగనరికే తీసుకురాగలమని కొసిగిన్ ఇచ్చిన సలహా నా బుర్రకి ఎందుకు ఎక్కలేదా అని అలాంటి నిరాశా సమయాల్లో నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది మాత్రమే నేను వదిలేసిన పోరాటం. నాకు తెలిసినంత వరకు చిమ్నాబాయ్ పటేల్ కూడా ఢిల్లీ ప్రభుత్వ అధికారుల మనసుల్ని మార్చటంలో ఏ విధంగానూ విజయం సాధించలేదు. కొద్ది సంవత్సరాల క్రితం మాత్రం ఢిల్లీలో విద్యుత్ శక్తి మంత్రిత్వ శాఖలో సంయుక్త కార్యదర్శి, గుజరాత్లో విద్యుత్ శక్తి విభాగంలో సంయుక్త కార్యదర్శి, ఈ ఇద్దరు ఐఏఎస్ అధికారులు నా కార్యాలయానికి వచ్చారు. వాళ్ళు ఎలక్ట్రిసిటీ బోర్డుల పని విధానాన్ని సమీక్షిస్తున్న సందర్భంలో నేను పూర్వం పెట్టిన ప్రతిపాదనను వాళ్ళు చూసినట్టు, నా ఆలోచనలు పూర్తిగా నిజమని వాళ్ళు అభిప్రాయపడినట్టు నాకు చెప్పారు. నేను చెప్పిన విషయాల్ని ప్రయత్నించడానికి విద్యుత్ శక్తి మంత్రిత్వ శాఖ ఇప్పుడు అంగీకారంగా ఉందని, ఆ ప్రతిపాదనల్ని ఆచరణలో పెట్టమని వాళ్ళు నాకు విజ్ఞప్తి చేశారు. ఆ ప్రయోగం ఫలవంతం అవటానికి కనీసం 5 ఏళ్లు పడుతుందని, నాకంత టైం ఉంటుందో లేదో చెప్పలేనని వాళ్ళకి చెప్పాను. నేను చేద్దామనుకున్నా కూడా ఈ వయసులో అంత శక్తి ఖచ్చితంగా నాకు లేదు. కానీ నా భావాన్ని కార్యరూపంలోకి తీసుకువచ్చే మరొకరినెవరినన్నా వాళ్ళు చూస్తే నా శక్తి మేరకు వాళ్ళకి సహాయపడతానని హామీ ఇచ్చాను. నా ప్రతిపాదన ఇంకా భూస్థాపితం కానందుకు నాకు సంతోషంగా ఉన్నా ఆ ప్రతిపాదన ఇంకా ప్రభుత్వం దగ్గరే ఉంది కాబట్టి భవిష్యత్తు గురించిన బెంగలు, భయాలు మిగిలే ఉన్నాయి. ఎన్డీడీబీని ఏర్పాటు చేసిన పార్లమెంట్ చట్టంలో DAIRY బోర్డుకిచ్చిన సూచనల్లో కేవలం పాలకే పరిమితం కాకుండా పాలు లేక ఇతర ఏ వస్తువునైనా రాష్ట్రం లేక కేంద్ర ప్రభుత్వం నిర్వహించమని అడగొచ్చు అని స్పష్టంగా చెప్పటంతో బోర్డు ఇతర బాధ్యతలు కూడా తీసుకోవాల్సి ఉంది. నిజానికి ఎన్డీడీబీని ఆరంభించింది సహకార సంఘాన్ని అభివృద్ధి చేసే సంస్థలాగా పనిచేయటానికి అవటంతో సంవత్సరాల తరబడి DAIRY బోర్డు వివిధ రకాల కార్యక్రమాల్లో నిమగ్నమైంది. ప్రజలు మా సహాయం కోసం వచ్చినప్పుడల్లా ఎక్కడైనా సరే రైతులు దోపిడీకి గురవుతుంటే అక్కడికి వెళ్ళటానికి DAIRY బోర్డు ప్రయత్నించింది. నేను ఎన్డీడీబీకి చైర్మన్గా ఉన్న సంవత్సరాల్లో సహకారీకరణలో ఒక ప్రయోగం విఫలమైంది. 1987లో ఒకరోజు రాణ్ ఆఫ్ కచ్లో ఉన్న పాల సహకార సంఘం చైర్మన్ నన్ను చూడటానికి ఆనంద్ వచ్చారు. ఆయన తన ప్రాంతంలో ఉన్న ఉప్పు రైతుల హృదయ విదారకమైన పరిస్థితిని నాకు చెప్పారు. భారతదేశంలో 60% ఉప్పు గుజరాత్ రాష్ట్రంలోనే ఉత్పత్తి అవుతుంది. కానీ ఇక్కడ మాలో చాలా మందికి ఆ ఉప్పు కార్మికుల దీనమైన జీవితాల గురించి తెలీదు. ప్రత్యేకించి లిటిల్ రాన్ ఆఫ్ కచ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి బాధామయం.
కనుచూపు మేరలో ఒక్క చెట్టు కూడా లేని భయంకరమైన ఎడారిలో ఉప్పు పనివాళ్లు స్థిరపడ్డారు. ఆ గ్రామస్తులు భూమిలో లోతుగా కన్నం చేసి నీళ్లని పైకి పంపేసి సుమారు 2 హెక్టార్ల భూమిలో ఉప్పు మడులు చేసి ఉప్పు సాగు చేస్తారు. వాళ్ళు సంవత్సరానికి 10 నెలలు ఉప్పు తయారు చేస్తారు. కానీ వాళ్ళు తయారు చేసిన ఉప్పుని చివరికి ఎవరికి అమ్ముతారో ఆ వర్తకుడి నుండే వాళ్ళు నీళ్లు కొనుక్కుంటారు. వాళ్ళ పంపులకి డీజిల్ కావాలంటే అదే వర్తకుడి మీద వాళ్ళు ఆధారపడతారు. అంతిమంగా ఉప్పు కార్మికుడికి ఆ వర్తకుడి నుంచి వచ్చేది కిలోకి 2 పైసలు. అక్కడ చెట్లు లేవు, వాళ్ళకి రక్షణ లేదు, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి స్కూలు లేదు. ఆ ఉప్పు మడుల్లో చాలా గంటలు కాళ్ళకి ఏమీ లేకుండా పనిచేస్తుండటంతో ఆ కాళ్ళు ఉప్పుతో నానిపోయి ఉంటాయి. దాంతో ఈ ఉప్పు రైతులు చనిపోయిన తర్వాత సంతృప్తికరమైన దహన సంస్కారాలకి కూడా నోచుకోలేకపోతున్నారు. దానికి కారణం వాళ్ళ కాళ్ళు కాలకపోవటం. అంత దారుణమైన బతుకులు వాళ్ళవి. సహకార సంఘ చైర్మన్ నుంచి ఇంతటి భయానకమైన కథ విన్నాక మానసికంగా చాలా కుంగిపోయాను. స్వాతంత్రం వచ్చి ఇన్ని దశాబ్దాలైనా మన పేద ప్రజానీకం అలాంటి దోపిడీకి గురవుతుండటం ఇంకా కొనసాగటం చూసి చాలా నిస్పృహ చెందాను. నేనిక ఏమీ వినలేను, మీరిక వెళ్ళండని ఆ చైర్మన్కి చెప్పాను. ఎన్డీడీబీలో మేం పరిష్కరించుకోవాల్సిన మా సమస్యలు మాకు చాలా ఉన్నాయని, అందువల్ల ఉప్పు రైతులకి మేం చేయగలిగిందేమీ లేదని ఆయనకి చెప్పాను. ఈ చైర్మన్ 2 రోజుల తర్వాత చాలా దారుణంగా కారు ప్రమాదంలో చనిపోయారు. మా ఇద్దరి సమావేశంలో ఆయనతో నేను సానుభూతి లేకుండా మాట్లాడినందుకు నాకు బాధ కలిగింది. దాంతో ఆయన జ్ఞాపకానికి నివాళిగా ఉంటుందనే ఆలోచన వచ్చి ఎన్డీడీబీ ఉప్పు రంగంలోకి ప్రవేశించింది. లిటిల్ రాన్ ఆఫ్ కచ్ ప్రాంతంలో ఉప్పు రైతుల్ని కార్యోన్ముఖుల్ని చేయాలనే లక్ష్యంతో మేం పని ఆరంభించాం. ఉప్పు నాణ్యతని, దాన్ని మార్కెట్ చేయటాన్ని మెరుగుపరచడం మొదలుపెట్టాం. మొదటి సంవత్సరంలో 10,000 టన్నుల ఉప్పుని ఉత్పత్తి, మార్కెట్ రెండూ చేయగలిగాం. రెండో సంవత్సరంలో 25,000 టన్నులకి పెరిగింది. మూడో సంవత్సరంలో 45,000 టన్నులు, తర్వాత 1,00,000 టన్నుల దాకా వెళ్ళింది. మేం సోలార్ సెల్స్ ద్వారా కరెంటుని తీసుకురావడానికి ప్రయత్నించాం. మేం వైద్య సదుపాయాలు, తాగటానికి, స్నానానికి నీళ్లు వాళ్ళకి సమకూర్చడానికి ప్రయత్నించాం. ఈ ఉప్పు రైతుల జీవన నాణ్యతను మొత్తంగా మెరుగుపరచటాన్ని లక్ష్యంగా పెట్టుకున్న కార్యక్రమం ఇది. ఏమైనా గాని కొద్ది సంవత్సరాల్లోనే కేవలం సహకార సంఘాల ద్వారా ఉప్పుని మార్కెట్ చేయగలిగామని, కిలోకి 5 పైసలు ఉప్పు రైతులకి వచ్చేట్టు చేయగలిగామని మేం గ్రహించాం. ఇది అంతకు ముందు వాళ్లకు వచ్చేదానికన్నా కాస్త ఎక్కువ. సరిగ్గా ఈ సమయానికి చాలా మంచి నాణ్యమైన అయోడైజ్డ్ ఉప్పుని టాటా వాళ్ళు మార్కెట్ చేయటాన్ని మొదలుపెట్టారు. దాంతో ఇప్పుడున్న విధంగా మా కార్యక్రమం ఇంకా పనిచేయదని మేం గ్రహించాం. అది ఉప్పు కార్మికుల జీవితాల్లో ప్రాథమికమైన మార్పుని తీసుకురాలేదు. అయిష్టంగానే అయినా ప్రయత్నించటం ఆపేసి కార్యక్రమాన్ని మూసేశాం. మా ఈ విఫలమైన ప్రయోగం మధ్యలో ఆపేయాల్సి వచ్చిందనే బాధ ఈనాటికి నాకు మిగిలిపోయింది.
బ్రిటిష్ పరిపాలన నుంచి మన దేశం స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నప్పుడు ప్రపంచంలో ఎక్కడైనా ఏ దేశమైనా గర్వపడే విధంగా నాణ్యమైన విలువలున్న నాయకత్వం రూపుదిద్దుకుంది. మనం అద్భుతమైన శక్తి సామర్థ్యాలున్న నాయకుల్ని, ఉత్తమమైన లక్ష్యమున్న నాయకుల్ని చూసాం. ఇది గాంధీజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ రూపంలో ఒక్క గుజరాత్ నుంచే కాకుండా భారతదేశంలోని ప్రతి రాష్ట్రం నుంచి ఉంది. అలాంటి ఆరాధనీయమైన లక్ష్యాలు ఎక్కువ కాలం కొనసాగకపోవటం చూస్తే భయంగానూ బాధగానూ ఉంటుంది. ఇప్పుడు మనకి నాసిరకం నాయకులు తయారవుతున్నారు. నేను ప్రభుత్వంతో 50 ఏళ్ల పాటు వ్యవహారాలు నడిపాను. కానీ ఆ హుందాతనం, ఔన్నత్యం రాను రాను అరుదైపోతుంది. ఈ రోజు అధికారం, డబ్బు సంపాదించడానికి వేగవంతమైన పరుగు పందెంలో ఉన్నారు. స్వార్థంతో నీచమైన స్థితికి దిగజారారు. అయినా మన చుట్టూ చూస్తే భవిష్యత్ నాయకుల కోసం మనం దాదాపు పూర్తిగా రాజకీయ పార్లమెంటరీ వ్యవస్థ మీద ఆధారపడినట్టు కనిపిస్తుంది. దానిలో ఉన్నవాళ్లు అధికారం, డబ్బులో మాత్రమే ఆసక్తి చూపిస్తున్నారు. వాళ్ల ద్వారా రూపొందే నాయకత్వ నాణ్యత తుచ్చమైనది. అందువల్ల మన దేశ చరిత్రలో బహుశా ఏ ఇతర కాలాల కన్నా కూడా బహుళత్వం ఉన్న నిజమైన ప్రజాస్వామ్య నిర్మాణాల ద్వారా కొత్త తరం నాయకత్వాన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఈ రోజు అత్యవసరంగా ఉంది. ఢిల్లీలోని మన ప్రజాస్వామ్య నిర్మాణాల ఆసరాతో గ్రామ స్థాయిలో ప్రజాస్వామ్య వ్యవస్థల యొక్క బహుళత్వానికి ఎన్డీడీబీలోనూ ఆనంద్లోనూ మేం ప్రయత్నించాం. అలాంటి ప్రజాస్వామ్య నిర్మాణాల ద్వారా గ్రామ స్థాయిలోకి ఇది చొచ్చుకొని పోయి ఈ దేశానికి శక్తివంతమైన భవిష్యత్ నాయకత్వం రూపొందుతుంది. AMUL DAIRY విషయాన్నే తీసుకోండి. ఈ DAIRY కి ఎన్నికైన చైర్మన్ ఈ దేశంలోనే అతిపెద్ద ఆహార వ్యాపారం చేస్తున్న ఒకదానికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తి. అలాంటి అతిపెద్ద వ్యాపారాన్ని నిర్వహించడం నేర్చుకున్నప్పుడు ఏ రాజకీయ పదవినైనా చేపట్టడానికి అతను సరిపోతాడు. మన భవిష్యత్ నాయకులు ఇలాంటి విద్యాలయాల ద్వారా రాకపోతే మన ప్రజాస్వామ్యం బలోపేతం కాదు. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి? అది ఖచ్చితంగా ఇప్పుడున్నది కాదు. దురదృష్టవశాత్తు మన దేశంలో ఈనాడున్న అర్థం ఇది: ప్రభుత్వాధికారుల యొక్క, ప్రభుత్వాధికారుల చేత, ప్రభుత్వాధికారుల కొరకు ప్రభుత్వం. ఈ రకమైన ప్రజాస్వామ్యంలో ప్రజలకి స్థానం లేదు. ప్రజలే నిర్వహించుకునే విధంగా మనం అనుమతించినప్పుడు మాత్రమే నిజమైన ప్రజాస్వామ్యం పుట్టుకొస్తుంది. ప్రజలు వారి జీవితాల్ని వారే నియంత్రించుకోవటం ఆరంభించినప్పుడే గ్రామీణ అభివృద్ధిని సాధించగలరు. నగరాల్లో ఉత్పత్తి అయ్యే సరుకులు, సేవల ధరల కన్నా గ్రామీణ సరుకులు, సేవలు మంచి ధర పొందగలిగినప్పుడే ఇది సాధ్యం. మన రైతులు అభివృద్ధి ప్రక్రియలో భాగస్వాములైనప్పుడు మాత్రమే వాళ్ళ గమ్యాన్ని వాళ్ళు చేరగలుగుతారు. స్త్రీ పురుషుల అభివృద్ధే నిజమైన అభివృద్ధి. మన దేశ జనాభాలో 74% మంది గ్రామీణ ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారనేది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి మన దేశం అభివృద్ధి చెందాలని అనుకుంటే ఈ రైతుల, ఈ గ్రామీణ ప్రజల అభివృద్ధే ఖాయంగా జరిగేట్టు మనం చూడాలి.
నేను ఎన్డీడీబీకి చైర్మన్గా రాజకీయ నాయకుల్ని సహకార సంస్థలకి దూరంగా ఉంచడానికి ఎప్పుడూ పోరాడేవాణ్ణి. రాజకీయ తగాదాల్లో తలమునకలై ఉన్న, ప్రత్యేకించి మహారాష్ట్రలో పంచదార సహకార సంస్థలు ఎలా పనిచేస్తున్నాయని నన్ను తరచూ అడిగేవాళ్లు. నేనెప్పుడూ వీటి పట్ల సానుకూలంగానే ఉండేవాణ్ణి. ఎన్డీడీబీ ప్రవేశించని పంచదార సహకార రంగం మహారాష్ట్రలో విజయవంతం అవటం వాస్తవం. మహారాష్ట్రలో పంచదార సహకార సంస్థల నాయకులు రాజకీయాల్లో మునిగిపోవటం చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగించడం కూడా వాస్తవం. ఏమైనా గాని రైతుల అవసరాలకి సహకార సంస్థల నాయకులే ఖచ్చితంగా ఎక్కువ స్పందిస్తారు, ఆదుకుంటారు. కాబట్టి వాళ్లే ఆ పని చేస్తే బావుంటుందని నా అభిప్రాయం. శక్తివంతమైన కంపెనీలు నియంత్రించే కన్నా పంచదార సహకార సంస్థల నాయకులే స్థానిక రాజకీయాల్ని నియంత్రించటం చాలా మంచిదని నేనెప్పుడూ అనుకుంటాను. భారతదేశ వ్యవసాయంలోని పెద్ద సమస్యల్లో ఒకటేంటంటే అవసరానికి తగ్గట్టుగా వ్యవసాయ సరుకులు ఉత్పత్తి చేయటం చాలా కష్టం అని మేం గుర్తించాం. అటూ ఇటూ తారుమారయ్యే ప్రకృతి మీద ఉత్పత్తి ఆధారపడి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం డబ్బు చేసుకోవటమే లక్ష్యంగా గల వర్తకులకి, వ్యాపారవేత్తలకి రైతుల్ని దోపిడీ చేయటం చాలా తేలిక. అందుకే ఎన్డీడీబీ సహకార వ్యవస్థని, దోపిడీ జరగని నిర్మాణాన్ని ప్రోత్సహించింది. ఇది వ్యవసాయ సరుకుల్ని ఉత్పత్తి చేసేవారికి, వాటిని వినియోగించేవారికి మధ్య ఉన్న దురాశా పరులను తొలగించింది. పాల విషయంలో ఆనంద్ తరహా పద్ధతి ద్వారా ఏది పనిచేసిందో అదే ఇతర వ్యవసాయ సరుకులకి పనిచేస్తుందని మేం నమ్ముతాం. అందువల్ల దాన్ని వంట నూనెల రంగంలోనూ, తర్వాత పళ్ళు కూరగాయల రంగంలోనూ ప్రయత్నించాం. ప్రధానమంత్రి indira Gandhi పళ్ళు కూరగాయల విషయం చూడమని మమ్మల్ని అడిగారు. ఒకప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి రావు బీరేంద్ర సింగ్ నన్ను ఇబ్బంది పెడుతున్న సమయంలో నా ఇబ్బందులు చెబుదామని ఇందిరాగాంధీతో సమావేశమైనప్పుడు డాక్టర్ కురియన్, మీ సమస్య చెప్పటానికన్నా ముందు నా సమస్య గురించి మీతో మాట్లాడతాను అని ఆమె అన్నారు. ఆమెకు సొంతంగా ఉన్న 10 ఎకరాల్లో పండిస్తున్న పళ్ళు కూరగాయల గురించి నాకు చెప్పటం కొనసాగించారు. నేను పండించిన కూరగాయలకి కిలోకి 1 రూపాయే నాకు వస్తోంది. కానీ అవే కూరగాయలు నేను మార్కెట్లో కొంటే నేను కిలోకి 6 రూపాయలు ఇవ్వాల్సి వస్తోంది. డాక్టర్ కురియన్, ఆ 5 రూపాయలు ఎవరు తీసుకుంటున్నారు, ఎందుకు అని ఆమె అడిగారు. అప్పుడు నేను ఆమెకు భారతదేశ వ్యవసాయ సమస్యల్ని, దళారీని తొలగించే పరిష్కారాన్ని వివరించాను. ఒక రకంగా మా ఈ సంభాషణ నుంచే ఎన్డీడీబీ పళ్ళు కూరగాయల కార్యక్రమంలోకి దిగే ఆలోచన ఉదయించింది. దాంతో 1988లో మొదట ఢిల్లీలో దీని కార్యాచరణ ప్రారంభించి క్రమంగా మిగతా చాలా నగరాల్లో దీన్నే యథాతథంగా అనుసరించాం. ఇతర ఎన్డీడీబీ కార్యక్రమాల లాగానే ఇది కూడా పళ్ళు కూరగాయల పెంపకందారులకి, వినియోగదారులకి మధ్య ప్రత్యక్ష సంబంధాన్ని కల్పించింది. అవే సహకార సూత్రాలు అటవీ రంగానికి కూడా DAIRY బోర్డు విస్తరింపచేసింది. ప్రతి సంవత్సరం 50 లక్షల హెక్టార్ల అడవుల్ని కొట్టేస్తున్నారని సంవత్సరాల తరబడి వింటున్నాం. రాజకీయ నాయకులు అడవుల్ని పెంచే పద్ధతుల విషయమే చర్చించేవాళ్లు. అటవీ శాఖ దానికో మంత్రి, ఓ కార్యదర్శి, ఓ పెద్ద పాలనా యంత్రాంగ వ్యవస్థ ఏర్పాటుని ప్రతిపాదించేవాళ్లు.
చాలా మందికి ఉపాధి దొరుకుతుందనే దానిలో సందేహం లేదు. కానీ చెట్లు నాటడం గాని అడవులు పెరగటం గాని జరుగుతాయా అనేది చర్చనీయాంశం. ఎన్డీడీబీ ఆలోచన మరోలా ఉంటుంది. చెట్లు నాటటాన్ని ప్రజలకు వదిలేస్తే, వాటిని నాటిన వారికే ఆ చెట్ల ఫలసాయం వెళ్ళేట్టు మనం ఏర్పాటు చేయగలిగితే అప్పుడు బహుశా మన ఎడారి భూములు అడవులవుతాయి. 1986లో చెట్ల పెంపకందారుల సహకార సంస్థల్ని కలుపుకుని ముందుగా కార్యక్రమాన్ని మేము ఆరంభించాం. దీని లక్ష్యం మరో ప్రజా సంస్థని ఏర్పాటు చేయటం. నిరుపయోగంగా పడి ఉన్న బంజరు భూముల్లో చెట్లు గడ్డి పెంచటం వల్ల వంట చెరకు, పశువులకు మేత దొరుకుతాయి. అలాగే గ్రామాల్లో కూడా పెంచుతారు. మేం ఊహించినట్టుగానే ఈ ప్రయత్నం చాలా విజయవంతమైంది. అక్కడ నుండి చెట్ల పెంపకందారుల జాతీయ సహకార సంస్థలు వేగంగా రూపుదిద్దుకున్నాయి. దేశం మొత్తం మీద సహకార సంస్థలకి ఎన్డీడీబీ ఎంతో చేసినా దాని లక్ష్యం మాత్రం పూర్తవలేదు. రైతులు ఉత్పత్తి చేస్తున్న అన్ని రకాల వ్యవసాయ వస్తువుల్ని వాళ్లే నిర్వహించుకునే విధంగా అనుమతించాలి గాని ఇప్పుడున్నట్టు ప్రభుత్వ ప్రమేయం ఉండకూడదని నేను నమ్ముతాను. ఉదాహరణకి పత్తి విషయాలు చూడటానికి మనకి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, జనపనార విషయాలు చూడటానికి జూట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అవసరం అని నేను అనుకోను. నిజానికి ఆహార విషయాలు చూడటానికి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అవసరం అని నేను అనుకోవటం లేదు. దీనికి బదులుగా రైతుల్ని వాళ్ళు ఉత్పత్తి చేసిన దాన్ని వాళ్లే నిర్వహించుకునే విధంగా అనుమతించి ప్రోత్సహించాలి. దాంతో ఈ ఉత్పత్తుల్ని వాళ్ళు చక్కగా నిర్వహించడం ఒక్కటే కాకుండా వాళ్ళు దేశంలో ఉత్తమమైన, మరింత బాధ్యతాయుతమైన పౌరులవుతారు. సహకార సంస్థల చట్టాల నియమ నిబంధనలతో మా చేతులు కట్టేసినట్టయింది. భారతదేశంలో ఈ రోజుకి కూడా సహకార అనేది మంచి పదం కాకపోవటం అవమానకరమైన విషయం. మన సహకార చట్టం ఇంకా పాతకాలం నాటిది. దాన్ని ప్రభుత్వాధికారులు, రాజకీయవేత్తలు నియంత్రిస్తున్నారు. వృత్తిపరమైన మేనేజర్లకు దానిలో గౌరవకరమైన స్థానం లేదు. అలాంటి లోపాల్ని తొలగించి సహకార సంస్థల్లోకి వృత్తిపరమైన నిర్వహణను ఒకసారి చొప్పించి సాధ్యమైనంత వరకు మనం వాటిని రాజకీయాలకి దూరం చేయగలిగినప్పుడు మాత్రమే సహకార సంస్థలు వృద్ధి పొందుతాయి. ప్రభుత్వ జోక్యం లేకపోతేనే సహకార సంస్థలు బాగా పనిచేసి ఎలాంటి పోటీనైనా తట్టుకుంటాయి. మన దేశంలోకి బహుళజాతి సంస్థలు ప్రవేశించినా కూడా ఈరోజు బేబీ ఫుడ్లో ఏది పెద్ద సంస్థ? అది AMUL, ఒక సహకార సంస్థ. ప్రైవేటీకరణ, ఆర్థికం నుండి పాలనా యంత్రాంగ నియంత్రణ తొలగించటము అవసరమే. దానికి నేను ఆహ్వానం పలుకుతున్నాను. కానీ ఏది ముందు ఏది వెనుక అనే దాని గురించి నాకు అభ్యంతరాలున్నాయి. మన పూర్వ ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ పరిశ్రమల్ని విముక్తి చేసే ముందు వ్యవసాయాన్ని మొదట విముక్తి చేస్తే నేను చాలా సంతోషిస్తాను. మనం వ్యవసాయాన్ని సంకెళ్లలో ఉంచి పరిశ్రమను విముక్తి చేస్తే ఆ పరిశ్రమ ముందు ముందు దాన్ని కబళిస్తుంది. మన గ్రామాల మీద ఆధారపడి మన నగరాలు మనుగడ సాగిస్తున్నాయి. మన వ్యవసాయాన్ని మన పరిశ్రమలు దోపిడీ చేస్తున్నాయని గట్టిగా నమ్మేవాళ్లలో నేను ఒకణ్ణి. ఆర్థిక రంగంలో ముఖ్యమైన విభాగమైన వ్యవసాయాన్ని, దాని మీద మన జనాభాలో ఎక్కువ మంది బతుకుతున్నారనే విషయాల్ని దురదృష్టవశాత్తు ప్రభుత్వం మర్చిపోయినట్టు కనిపిస్తోంది.
నిశ్శబ్దంగా ఉన్న కోట్లాది రైతులకి వాళ్ల తరపున పనిచేసేవాళ్లు గాని, ఢిల్లీలో వాళ్ల తరపున మాట్లాడేవాళ్లు గాని లేక వాళ్ల వాణి ప్రభుత్వానికి చేరటం లేదు అనే విషయాన్ని రాజకీయవేత్తలు, ప్రభుత్వాధికారులు మర్చిపోయారు. కానీ దాని అర్థం వాళ్ళు బతికి లేరని కాదు, వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు కారని కాదు. ఈ విషయం మీద ప్రభుత్వం మనసు పెట్టకపోతే భయంకరమైన అసమతుల్యత ఏర్పడుతుంది. దీనికి చివరికి భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ప్రతి రంగంలోనూ ప్రభుత్వం ఖచ్చితంగా పరిపాలించాలనేది ప్రాథమికం. ప్రభుత్వం బ్యాంకుల్ని జాతీయం చేయాల్సిన అవసరం లేదు. కానీ బ్యాంకులు ప్రజల్ని మోసం చేయకుండా ప్రభుత్వం ఖచ్చితంగా చూడాలి. ప్రభుత్వం DAIRY లు నడపాల్సిన అవసరం లేదు. కానీ ప్రైవేట్ రంగం నాణ్యమైన పాలని సరైన ధరకి ఖచ్చితంగా ఇచ్చేట్టు ప్రభుత్వం చూడాలి. అది పరిపాలన అంటే. అందుకని తన అవసరం లేని చోట్ల నుంచి ప్రభుత్వం వైదొలగాలి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.